అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. అయిపాయ్ ఎగిరెగిరి ఎల్లంకల వడ్డట్ట అయిందట కదా ముఖ్యమంత్రి సార్ పరిస్థితి. ఈడనేమో రాహుల్ గాంధీకి సోనియా గాంధీ కూడా పదవులు మా రేవంత్ అన్నే డిసైడ్ చేస్తాడని గప్పాలు కొడుతున్నారు. ఆడనేమో హైకమాండ్ సీఎం సార్ను నమ్ముతనే లేదు. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణల లిస్టు పట్టుకొని పోతే గిదేం తరీకాని సొట్లు పెట్టి మరీ బట్టి సార్ని అర్జెంటుగా ఢిల్లీకి పిలిపించుకున్నదని టాకిన పడుతున్నది. ముఖ్యమంత్రి సార్ను హైకమాండ్ పురాగా నమ్ముతలేదా అంటే అవునని అంటున్నాయి congress వర్గాలు. మొన్ననే ఐదో రోజు ఢిల్లీకి పోయిండు సీఎం సారు. ఆన్నే మకామేసి నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణ ఎవరెవరికి పదవులు ఇద్దాము అని ఓ లిస్టు తయారు చేసుకొని పోయిండట. అయితే హైకమాండ్ ఆ లిస్టు చూడంగానే అనుమానపడ్డదట. ఏంది కథ అని ఉత్తమ్ సార్కు పంపించి అడిగిండ్రట. పీసీసీ ప్రెసిడెంట్ పోస్టును ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ మంత్రివర్గ విస్తరణ అయితే మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే ఇయ్యాలని కొన్ని పేర్లు సూచించిండ్రట బట్టి సారు, ఉత్తమ్ సారు. అట్లనే నామినేటెడ్ పోస్టుల లిస్టు కూడా చేంజ్ చేసిండని ముచ్చటిన పడుతున్నది. రేవంత్ సార్ ఆయన చెప్పు చేతల్లో ఉండేటోళ్ళకే మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు డిసైడ్ చేసిండట. అటు పీసీసీ కూడా నోట్ల నాలుక లేని ఆయననే పెట్టిండట. అప్పుడైతేనే సర్కార్ల పార్టీల మనం చెప్పింది నడుస్తుందని అనుకున్నాడట. అయితే రేవంత్ సార్ అతి తెలివి ముందే పసిగట్టిన హైకమాండోళ్ళు చెక్ పెట్టిండ్రట. ఇయ్యాల కూడా సీఎం ఢిల్లీకి పోతే అర్జెంటుగా మీరు కూడా రాండ్రి బట్టి గారు అని మతలావు పంపితే ఖమ్మం టూర్లున్న బట్టి సారు కూడా జల్దీగా హైదరాబాద్ వచ్చి ఢిల్లీకి పయనమైండు. ఇట్లా రేవంత్ను దేంట్లో కూడా సింగిల్గా పోనిస్తలేరు హైకమాండోళ్ళు. సీనియర్లను ఆయన ఎంబడి తోలుతుర్రు, లేదంటే సెకండ్ ఒపీనియన్ అని వీళ్ళ తాన్నే ఆధారపడుతుర్రు. దీన్ని బట్టి ఢిల్లీ హైకమాండ్ పురాగా రేవంత్ సార్ని నమ్ముతలేదని టెన్షన్ పద్ దిక్కు గుసగుసలు వినబడుతున్నాయట.